మీకు ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటల మధ్య అకస్మాత్తుగా మెలకు వస్తుందా అందరికీ కాదుగాని కొందరికి మనలో ఆ వేళలో ఉన్నట్టుండి మెలకు వస్తుంది నాకు కూడా సడన్గా సరిగ్గా వేకువజామునే ఒకే సమయంలో మెలకు వచ్చేస్తుంది అందుకే ఈ వీడియో చేస్తున్నాను బహుశా మీరు వినే ఉంటారు ఈ సమయం విశ్వశక్తితో అనుసంధానం కావడానికి ఎంతో అనువైనది బ్రహ్మముహూర్తంలో లేచి చదువుకోండి చదివింది బాగా బుర్రకు ఎక్కుద్ది అని పెద్దలు చెప్పింది ఈ సమయం గురించే అయితే అలారం పెట్టుకుని బలవంతంగా బద్ధకంగా లేవడం గురించి నేను చెప్పట్లేదు తమకు తాముగా మెలకు రావడం గురించి అలా ఎందుకు జరుగుతుందో అన్న విషయం గురించి ఈ వీడియోలో చెప్తున్నాను తమకంతా మంచే జరగాలని కూరుకున్నవన్నీ నెరవేరాలని బాధలన్నీ తీరిపోయి ధనవంతులవ్వాలని విశ్వంలోని శక్తితో మొరపెట్టుకుంటూ ఉంటారు అయితే ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్య లోకమంతా గాఢ నిద్రలో ఉంటుంది మీరు లేటి చూస్తే తెలుస్తుంది ఆ నిశ్శబ్దంలో ఏదో తెలియని మార్మికత అలుముకుంటుంది ఏదో ప్రశాంతత మీ మనసుకు తెలుస్తూ ఉంటుంది అప్పుడు మీరు మీ మనస్సులోని మాటల్ని ఈ విశ్వానికి చెబితే ఎంత బాగుంటుంది కదా మీలాగే మరికొంతమంది ఆ సమయంలో చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు వాళ్లందరూ ఆ సమయంలో విశ్వాన్ని పలకరిస్తూ ఉంటారు మీకు విశ్వానికి మధ్య ఎటువంటి కాలుష్యంగాని ధ్వనులుగాని ఉండని సమయం అది అయితే అంత ఉదయాన్నే మూడు నుంచి ఐదు గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుంది ఏదో ఒక కారణం ఉంటుంది కదా ఏ కారణం లేకుండా కార్యం జరగదు విశ్వంలో ప్రతి వస్తువు నియమిత సూత్రాల ప్రకారమే ఉనికిలో ఉంది ప్రతి సంఘటన వెనక ఒక ప్రయోజనం ఉంటుంది అందుకని ఈ విశ్వంలోని గ్రహాలు నక్షత్రాలు సూర్యుడు చంద్రుడు భూమి భూమి మీద ఉన్న మనం వాతావరణం అన్నీ కూడా విశ్వసూత్రాలకు అనుగుణంగానే చెల్లిస్తూ ఉన్నాయి అలాగే మీకు ఆ సమయంలో మెలకు వచ్చి లేవడం వెనక ఒక సూత్రం ఒక కార్యం ఉంది దానికి మూలం ఏమిటో తెలియకపోవచ్చు కానీ దానికి ప్రేరణ మాత్రం ఖచ్చితంగా ఉంది వేకువజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య మీరు ఏ పనినైతే ఉద్దేశిస్తారో ఏ పనినైతే సంకల్పించుకుంటారో అది నిజమై తీరుతుంది ఈ సమయంలో మీ టార్గెట్ ఏంటో చెప్పుకోండి మీ గోల్ ఏంటో సెట్ చేసుకోండి వాటిని విశ్వంతో తెలియజేయండి వాటిని నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వమే అందిస్తుంది లోకమంతా ఘాడ నిద్రలో మరియు నిశ్శబ్దంగా ఉంటుంది కనుక మీరు యూనివర్స్కి చెప్పే మాటలు త్వరగా వినిపిస్తాయి మీ కోరికలు స్పష్టంగా యూనివర్స్కి అందుతాయి ఏ ధ్వనులు లేని ఆ సమయంలో మీ మనసు పలికే ప్రార్థన మీ మనసు చెప్పే కోరికలు విశ్వానికి సరిగ్గా చేరుతాయి దానికి ఫలితంగా మిమ్మల్ని అనుసంధానం అయ్యే విశ్వశక్తి మిమ్మల్ని చేరుకుంటుంది ఇతర వ్యక్తుల ఆలోచనల ఫ్రీక్వెన్సీలు ఏవీ లేవు కనుక మీరు డైరెక్ట్గా ఈజీగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వగలుగుతారు ఈ సమయమంతా మీదే అందుకే విశ్వం మిమ్మల్ని నిద్రలేపింది ప్రతి మనిషిలో ఒక సృష్టికర్త ఉంటాడు ఆ సృష్టికర్త మీరే అవును మీరే ఒక సృష్టికర్త మీరే ఒక సృజనశీలి మీలో ఏదో ఒక కళా నైపుణ్యం ఉంటుంది కదా అంటే మీరు క్రియేటర్ అనే కదా అర్థం ఈ విశ్వశక్తి మీకిచ్చిన నైపుణ్యంతో ఏదో ఒకటి సృష్టిస్తూనే ఉంటారు వృత్తి ఏదైనా కావచ్చు మీరు చేసే పని ఏదైనా కావచ్చు మీ ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు ఏదో ఆలోచన మిమ్మల్ని ఉత్తేజితులను చేస్తుంది దాన్ని పూర్తి చేయటం వల్ల మీకు మీ సాటివారికి ఏదో ఒక మేలు జరుగుతుంది ఆ సమయంలో వెంటనే మీకు వచ్చిన ఆలోచనని కాగితం మీద రాసిపెట్టుకోండి ఈ లోకంలో గొప్ప పాటలు రాసిన వాళ్ళు చక్కని బొమ్మలు గీసిన వాళ్ళు గొప్ప ఆవిష్కరణ చేసిన వాళ్ళు పెద్ద వ్యాపారాలని నెలకొల్పిన వాళ్ళు తమకు వచ్చిన ఆ అకస్మాత్తు ఆలోచనలని ముందుగా రాసి పెట్టుకుని తరువాత అమలు చేసిన వాళ్లే అని చరిత్ర చెబుతోంది ఈ ఆలోచనలు వారికి సూర్యోదయానికి ముందు ఐదు గంటల మధ్య వచ్చాయని కూడా చరిత్ర చెబుతోంది మరి ఇది ఎలా జరిగిందో వేరేలా చెప్పాలా లేదు కదా మీరు ఏ పేరు పెట్టి పిలిచినా విశ్వంలోని శక్తిని మీరు ఆహ్వానించారు కనుక అది మీ వెన్నంటే ఉంటుంది ఎల్లప్పుడూ మీరు మీ కుటుంబ సభ్యులు చెప్పిన మాటలు మీ స్నేహితులు చెప్పిన మాటలు వింటూ ఉంటారు సమయం రాగానే వాటిని నెరవేరుస్తారు మీ బాధ్యత అని ఆ పనులన్నీ చేస్తారు ఈ విశ్వం కూడా మీ మాటలు మీ ఆలోచనలు మీ మురవిని వాటిని నెరవేర్చే దిశగా పరిస్థితులను కలిగిస్తుంది అందరూ ఒక్కసారి మీతో వారి వారి కోరికలను వెలబుచ్చినా కూడా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కొక్కటి తీరుస్తారు ప్రకృతి కూడా తన వాతావరణంలోని అనేక ధ్వనులు శాంతించాక ఏ హడావిడినేని సమయం ఎంచుకుని మీ మీ సంకల్పాలని కోరికలను విని స్పందిస్తుంది ఆ సమయమే తెల్లవారుజాము మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయం ఆ విశ్వశక్తి మిమ్మల్ని పిలుస్తుంది అందుకనే మీరు మేల్కొంటారు అసలు మిమ్మల్ని ఎందుకు పిలుస్తుంది ఎందుకంటే మీ హృదయం విశ్వశక్తి పిలుపుకి సానుకూలంగా తెరిచి ఉంది కాబట్టి మీరు విశ్వంచేత ఎంచుకోబడ్డారు కాబట్టి మీతో అనుసంధానత అంటే కనెక్టివిటీ అనుకూలంగా ఉంది కాబట్టి ఎన్నో కోట్ల మంది తమ ఆలోచనలతో విశ్వంతో కనెక్ట్ అవ్వాలని కోరుకున్నప్పటికీ విశ్వం మిమ్మల్ని ఎంచుకుంది అరే మెలుకు వచ్చింది కానీ నేనేం కోరుకోలేదు అని మీరు అనుకుంటూ ఉంటారు చాలామందికి మెలుకు వచ్చిన తర్వాత ఫోన్ తీసి టైం చూసి నోటిఫికేషన్స్ మెసేజెస్ చూసి చూసి కావాలంటే రెస్పాండ్ అయ్యి తెల్లవారడానికి ఇంకా సమయం ఉంది కదా అని మళ్ళీ నిద్రపోతారు కానీ కొందరే ఆ సమయాన్ని విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి సరైన సమయంని గుర్తించి దాన్ని వినియోగించుకుంటారు మీరు విశ్వం పంపిన మెసేజ్ను పక్కన పెట్టి ఫోన్లో వచ్చిన మెసేజ్ని చదివితే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు జారవిడుచుకున్నట్లే విశ్వం పంపించిన సిగ్నల్స్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్లే అలా కాక ఆ విశ్వశక్తి మీతో చెప్తున్న సందేశాన్ని అర్థం చేసుకోవాలని నేను చెప్తున్నాను మరి ఆ సంగతి ఎలా తెలుస్తుంది తెలుస్తుంది మీకు తెల్లవారకుండానే మూడు నుంచి ఐదు గంటల మధ్య మెలుకు వచ్చింది కదా లేచి కూర్చోండి పాదాలు నేల మీద మోపండి సాధారణంగా ఏదైనా పని ఉండి ఇంత ఉదయాన్నే నిద్రలేస్తే బద్ధకంగా నిద్రమొత్తుగా ఉంటుంది కానీ విశ్వం మనల్ని నిద్రలేపినప్పుడు ఇంత వేకువజామున కూడా మనం చాలా ఉల్లాసంగా ఉంటాము మెలుకు వచ్చాక పాదాల్ని మీద మోపండి మీ పాదాలు భూమికి తాకిన స్పర్శ తరంగాలుగా మారి మిమ్మల్ని విశ్వశక్తితో అనుసంధానం చేస్తుంది అప్పుడు గమనించండి మీ వెన్నుముక్క నిటారుగా నిలబడుతుంది అది నిటారుగా నేరుగా విశ్వశక్తి వైపు చూస్తుంది విశ్వశక్తి యొక్క సంకేతాన్ని అర్థం చేసుకుంటే తలెత్తి చేతులు పైకి చాచి ఆ విశ్వశక్తిని మీలోకి ఆహ్వానించండి ఇది ఎలా చేయాలంటే మీరు నేల మీద నిలబడి పాదాల్ని మీద స్పర్శించు చేతులు పైకి చాచి అప్పుడు పిలవాలి అప్పుడు మీరు సందేశాన్ని స్వీకరించడానికి అనువుగా ఉన్నారని విశ్వం అర్థం చేసుకుంటుంది అయితే మనం విశ్వశక్తి సంకేతాన్ని గ్రహించేందుకు సిద్ధంగా ఉన్నాము కాబట్టి గాఢంగా శ్వాస తీసుకొని ఇప్పుడు శ్వాసను నెమ్మదిగా విడిచిపెట్టండి మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి మీ మూడవ నేత్రంపై దృష్టి పెట్టండి మీకు ఏమనిపిస్తుందో దాన్ని గమనించండి చాలు అలాగే ఈ సమయంలో మెడిటేషన్ లేదా మనీ మెడిటేషన్ చేస్తే అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి విశ్వం మనతో మనిషి భాషతో మానవలోకంలోని శబ్దాలతో మాట్లాడాలని లేదు ఈ విశ్వం తన శక్తితోనే తన సందేశాన్ని మనకి అందిస్తుంది ఈ సమయంలో మెడిటేషన్ చేసినప్పుడు మీకు తట్టిన ఆలోచనల్ని ఒక కాగితం మీద పెట్టండి ఎందుకంటే ఇది ఇద్దరు మనుషులు మాట్లాడింది కాదు మనస్సుతో గ్రహించింది విశ్వశక్తి మీ అంతశ్చేతనలో నింపిన సందేశం ఇది అది మీ స్వప్నావస్థలో కావచ్చు ధ్యానస్థితిలో కావచ్చు కనుక రాగానే మూడు సెకండ్లలోపే ఆ సందేశాన్ని మరిచిపోతాం దాదాపు తొంభై శాతం ఏమీ గుర్తుండదు మీరు ఎంత ప్రయత్నించినా ఆ సందేశాన్ని పట్టుకోలేరు దాని గుర్తుకు తెచ్చుకోలేరు అందుకే వెంటనే మీకు వచ్చిన ఐడియాని కాగితం మీద రాసిపెట్టుకోండి పూర్తిగా మెలకు వచ్చాక తెల్లవారిన తర్వాత ఆ సందేశాన్ని విలమర్చి అర్థం చేసుకోండి ఇదంతా ఎందుకు గుర్తుంటుంది కదా రాయడం దేనికి అని మీకు అనిపించవచ్చు విశ్వశక్తి మీతో మాట్లాడుతున్నప్పుడు చైతన్య స్థితిగా ఉన్న మెదడు అంటే కాన్షియస్గా ఉన్న మీ మెదడు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంది అక్కడ ఏం లేదు నిద్రపోమంటుంది అందుకే ఆ విశ్వశక్తి చెప్పేది అంటే మీకు వచ్చిన ఐడియాస్ని వెంటనే కాగితం మీద రాసుకోవడం చేయాలి ఈ సమయంలో మీరు అందుకున్న ఐడియాలు మెరుపు వేగంతో వచ్చిన ఆలోచనలు మీ సమస్యలకి పరిష్కారాలు చూపిస్తాయి లేదా మీరు ఆర్థిక అభివృద్ధి సాధించడానికి అనుకున్న పనులు నెరవేర్చుకోవడానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి అనుకున్న కళలు నెరవేర్చడానికి కొత్త కొత్త ఐడియాస్ సింపుల్ ఐడియాస్ ద బెస్ట్ ఐడియాస్ మీకు రావడం జరుగుతుంది వాటిని కానీ మీరు అమలు చేస్తే మీరు ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు సో ఈసారి మీకు సడన్గా వేకువ జామున మెలుకు వస్తే ఏదో మెలుకు వచ్చిందిలే అని ఫోన్ చూస్తూ ఉండిపోకండి ఆ విశ్వశక్తి మిమ్మల్ని ఎంచుకుందని పిలిచిందని గ్రహించండి వెంటనే ధ్యానంలో కూర్చుని మీ యొక్క సంకల్పాలపై కోరికలపై డబ్బు సంపద ఐశ్వర్యంపై ధ్యాస పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అవసరం ఉన్న వారికి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ యూనివర్స్